Hi friends, welcome back to Krish Mobile Training Institute YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, Lighting సెక్షన్లో బూస్ట్ వోల్టేజ్ అనేది ఎవరు ఇస్తారు, బూస్ట్ కాయిల్ ఇస్తుందా లేదంటే ఐసీ ఇస్తుందా అనే దాని గురించి యానిమేషన్ వీడియో ద్వారా, ప్రాక్టికల్ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో ముందుకు వచ్చాను. ఎందుకు దీని ముందుకు రావాల్సి వచ్చిందంటే, ఇంతకుముందు ఆల్రెడీ మనం Lighting సెక్షన్ ఎలా పనిచేస్తుందని చెప్పి, టోటల్ Lighting సెక్షన్ ఎలా పనిచేస్తుందని చెప్పి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోను కొంతమందికి అర్థం కాల, ఆ వీడియో చూసి కొంతమందికి అర్థం కాల. అర్థం కాకపోయేసరికి మరలా కన్ఫ్యూజన్లో ఉండి మళ్ళీ అడిగేసరికి క్లారిటీ కోసం యానిమేషన్ వీడియోతో ప్లస్ ప్రాక్టికల్ వీడియోతోటి ఈ వీడియో చేయదలుచుకున్నాను. ఇది కూడా ఇంకా వాళ్ళకి అర్థం కాలేదంటే ఇక వాళ్ళని మనం ఏం చేయలేం, ఇంకా భగవంతుడే కాపాడాలి. ఓకేనా? ఇది కేవలం అంటే కేవలం ఎవరైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఐసీ ఇసుద్ది అనే కన్ఫ్యూజన్లో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, వారి గురించి చేస్తున్నాను. నేను ఆల్రెడీ మా స్టూడెంట్స్ అందరికి కూడా బూస్ట్ కాయిల్నే వోల్టేజ్ ఇసుద్ది అని చెప్పి చెప్పాను. మా స్టూడెంట్స్ అయితే క్లారిటీగా ఉన్నారు. కొంతమంది అయితే క్లారిటీ లేదు సార్, మళ్ళీ ఒకసారి వీడియో చేయండి అని చెప్పి అడగడం జరిగింది. వారి కోసము వారికి ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మొట్టమొదటిగా ఈ బూస్ట్ వోల్టేజ్ అనేది ఎవరు ఇస్తున్నారు ఇంతకీ? లైట్ ఐసీ ఇసుద్దా లేదంటే బూస్ట్ కాయిల్ ఇసుద్దా? ఈ క్లారిటీ ఈరోజు ఇస్తాను. ఇంతకుముందు కూడా ఇచ్చాను, అది వాళ్ళకి అర్థమైనట్లేదు. నో ప్రాబ్లం, ఒకసారి అర్థం కాకపోవచ్చు, రెండోసారి ఖచ్చితంగా అర్థమవుతుందని ఆశిస్తున్నాను నేను. ఓకేనా? ఎందుకంటే బూస్ట్ కాయిల్ ఇసుద్ది అని చెప్పి ప్రపంచం అంతా నమ్ముతుంది. ఎందుకంటే బూస్ట్ కాయిల్ ఇసుద్ది అంటే ఏ విధంగా ఇసుద్ది? ఐసీ స్విచ్ చేసినప్పుడు, ఐసీ స్విచ్చింగ్ చేసినప్పుడు బూస్ట్ కాయిల్ లోపల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడి AC current, AC magnetic field అంటేనే ఏసీ, ఓకేనా? ఏసీ వోల్టేజ్ అనేది జనరేట్ అవుద్ది. ఆ ఏసీని డీసీగా కన్వర్ట్ చేసి యానోడ్ లైన్ మీదకి మరి ఆ వోల్టేజ్, బూస్ట్ వోల్టేజ్ అనేది వెళ్తుందని చెప్పి నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. నేనే కాదు, ప్రపంచం అంతా అదే చెప్తుంది. కాకపోతే కొంతమంది ఏమంటున్నారంటే ఐసీఐ ఇస్తుంది వోల్టేజ్, బూస్ట్ వోల్టేజ్ అని చెప్పి చెప్తున్నారు. అసలు అలా చెప్పడానికి గల కారణం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఏమి నిరూపించదలుచుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. విషయం ఏంటంటే, స్విచ్చింగ్ అంటే ఏంటి, లేదంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటే ఏంటి, స్విచ్చింగ్ అంటే ఏంటి, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటే ఏంటి, మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఏ కరెంట్ జనరేట్ అవుద్ది అనే విషయం కానీ క్లారిటీ ఉంటే ఐసీ బూస్ట్ వోల్టేజ్ ఇస్తుందని చెప్పి చెప్పకూడదు. ఓకేనా? నాకు తెలిసి క్లారిటీ లేదు. బూస్ట్ కాయిల్ పోనీ బూస్ట్ కాయిల్ ఏం పని చేస్తుంది, కాయిల్ బూస్ట్ కాయిల్ Lighting సెక్షన్లో ఉండే బూస్ట్ కాయిల్ ఏం పని చేస్తుంది, ఈ క్లారిటీ లాగానే మరలా ఐసీఏ అవుట్పుట్ ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. మరి క్లారిటీ ఇద్దాం వాళ్ళ కోసం. ఓకేనా? లాస్ట్ బ్యాచ్లో స్టూడెంట్స్ కూడా ఐసీ అవుట్పుట్ ఇస్తుంది అని చెప్పి చెప్తే ఐసీ ఎట్లా అవుట్పుట్ ఇస్తుందండి, ఐసీ అవుట్పుట్ ఇస్తుంది అని చెప్పడానికి మీకు ఏం ఆధారం ఉంది, స్కెమాటిక్లో ఏమన్నా అవుట్ ఉందా, వి అవుట్ అని ఉందా అని అడిగినాను. దానికి సమాధానం లేదు. ఓకేనా? వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ చూడండి, ఇది 6 లెగ్ పిన్ ఐసీ. ఇది దీంట్లో పిన్ నెంబర్ 6 మీదకి విఇన్ అని ఉంది, వోల్టేజ్ ఇన్. పిన్ నెంబర్ 4 మీద ఏముంది, స్విచ్చింగ్ అని ఉంది, SW అంటే స్విచ్చింగ్ అని ఉంది. ఫీడ్బ్యాక్ FB ఉంది, క్యాథోడ్ గ్రౌండ్ ఉంది, తర్వాత CTRL control ఉంది, అన్నీ ఉన్నాయి కదా. ఒకవేళ ఐసీ కానీ ఇచ్చే పని అయితే ఇక్కడ ఏమి ఉండాలా, వి అవుట్ అని ఉండాలా, వోల్టేజ్ అవుట్ అని ఉండాలా. అక్కడ ఏమైనా ఉందా? లేదు. అసలు ఆధారం లేకుండా అసలు ఐసీ అవుట్పుట్ ఇస్తుందని ఏ విధంగా చెప్తున్నారు? 6 లెగ్ పిన్ ఐసీ కాకుండా మనకి 12 బాల్ ఐసీ తీసుకున్నాం. ఎక్కడైనా కానీ వి అవుట్ అని ఎక్కడ ఉంది, వోల్టేజ్ ఇన్ ఉంది, SW ఉంది, OVP ఉంది, క్యాథోడ్ 1 క్యాథోడ్ 2 ఉంది, గ్రౌండ్ ఉంది, హార్డ్వేర్ ఎనేబుల్ ఉంది, సీరియల్ డాటా ఉంది, సీరియల్ క్లాక్ ఉంది, PWM ఉంది. ఓకేనా? ఇక్కడ వి అవుట్ అని ఎక్కడ ఉంది? లేదు కదా. మరి లేనప్పుడు ఐసీ అవుట్పుట్ ఇస్తుందని ఎట్లా చెప్తున్నారు? ఇది కేవలం అంటే కేవలము మసిపూసి మారడిగా చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఇంకో దానికి కూడా క్లారిటీ ఇస్తా. ఒకవేళ స్విచ్చింగే బూస్ట్ వోల్టేజ్ అనుకుంటే అసలు స్విచ్చింగ్ అంటే ఏంటి ఇది తెలియాల. స్విచ్చింగ్ అంటే ఏంటంటే మనకి జనరల్గా మన మొబైల్కి ఆన్ ఆఫ్ స్విచ్ ఉంటుంది కదండి. ఆన్ ఆఫ్ స్విచ్లో ఏముంటుంది, మధ్యలోది పాజిటివ్, చుట్టూ ఉండేది గ్రౌండ్. ఓకేనా? ఒక పాజిటివ్, ఒక నెగిటివ్, ఒక ప్లస్, ఒక మైనస్, ఒక వాల్యూ, ఒక గ్రౌండ్. ఓకేనా? ఎప్పుడైతే మనం ఈ మెటల్ నాబ్ను క్లిక్ చేస్తామో, ఎప్పుడైతే మనం ఆ మెటల్ నాబ్ను ప్రెస్ చేస్తామో ఈ రెండు కలుస్తాయి. కలిసినప్పుడు రిజల్ట్ ఎక్కడ ఉంటుంది? స్విచ్లోనే ఉంటుందా? కాదు కాదు. రిజల్ట్ ఎక్కడ ఉంటుంది? ఈ పాజిటివ్ నెగిటివ్ ఎక్కడైతే కనెక్ట్ అయ్యి ఉన్నాయో అక్కడ మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది, అక్కడ ఫంక్షన్ జరుగుద్ది. ఇక్కడ ప్రెస్ చేయడం వల్ల అక్కడ ఫంక్షన్ జరుగుతుంది, ఎక్కడ మొబైల్ ఆన్ అవుతుంది. ఓకేనా? ఈ ప్రెస్ చేయడం వల్లనే ఆడ మొబైల్ ఆన్ అవుతుంది. ఇదే విధంగా ఐసీ ఎప్పుడైతే స్విచ్ చేస్తుందో బూస్ట్ కాయిల్ని, ఐసీ స్విచ్ చేయడం వరకే ఐసీ పని, ఓకేనా. స్విచ్ చేసిన తర్వాత ఏం జరుగుతుందంటే బూస్ట్ కాయిల్ లోపల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడుతుంది. ఎందుకు బూస్ట్ కాయిల్ లోపల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడుతుందంటే అసలు స్విచ్చింగ్ అంటే ఏంటంటే ఒక ప్లస్ ఒక మైనస్ రెండు కలవడం, ఓకేనా. పాజిటివ్ నెగిటివ్ రెండు కలవడం. ఇట్లా కలవడం ద్వారా ఏం జరుగుతుందంటే ఆల్రెడీ బూస్ట్ కాయిల్ లోపల విపిహెచ్ పవర్ వచ్చి ఉంటుందట, 3.7 వోల్టేజ్ వచ్చి ఉంటుంది. ఎప్పుడైతే ప్లస్లు మైనస్లు రెండు కలుస్తాయో బూస్ట్ కాయిల్ లోపల ఒక విస్ఫోటనం సంభవిస్తుంది, అంటే పేలుడు లాంటిది. ఈ పేలుడు లాంటిది సంభవించినప్పుడు ఐసీ లోపల అంటే బూస్ట్ కాయిల్ లోపల ఆల్రెడీ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడుతుంది. ఎందుకంటే నార్మల్గా వస్తున్న వోల్టేజ్కి గ్రౌండ్ యాడ్ అవుతుంది, ఇక్కడ నెగిటివ్ అనేది యాడ్ అవుతుంది. ఈ స్విచ్ చేయడం వల్ల ఈ ఫోర్స్గా వోల్టేజ్ వస్తుంది. ఈ స్విచ్ చేయడం వల్ల గ్రౌండ్ కలవడం ద్వారా ఒక విస్ఫోటనం, బ్లాస్ట్ అనేది జరుగుతుంది. ఈ బ్లాస్ట్ జరిగినప్పుడు ఆ బూస్ట్ కాయిల్ లోపల ఇంటర్నల్గా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడుతుంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడమే ఏసీ కరెంట్ జనరేట్ అవ్వడము, ఓకేనా. జస్ట్ ఐసీ అనేది స్విచ్ చేస్తుంది అంతే. దీన్ని మనం పవర్ బటన్ నొక్కినట్టు ఒక్కసారి స్విచ్ చేసి వదిలేదు. ఆన్ ఆఫ్, ఆ స్విచ్ అంటే ఆన్ చేయడం ఆఫ్ చేయడం, ఆన్ చేయడం ఆఫ్ చేయడం, ఆన్ చేయడం ఆఫ్ చేయడం, ఇట్లా ఒక్క సెకండ్లోనే కొన్ని వందల సార్లు, కొన్ని వందల సార్లు స్విచ్ చేస్తుంది. కంటిన్యూగా ఇట్లా స్విచ్ చేయడం ద్వారా బూస్ట్ కాయిల్ లోపల ఈ బ్లాస్ట్ అనేవి జరిగి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడుతుంది. ఈ విధంగా ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, ఇది కాయిల్. కాయిల్ లోపల వైండింగ్ ఉంటుంది కదా, ఒక సైడ్ నుంచి మనం ఇన్పుట్ ఇచ్చినాం విపిహెచ్ పవర్, ఇంకో సైడ్ నుంచి స్విచ్చింగ్ ఇస్తున్నాం. స్విచ్చింగ్ అవ్వడం అంటే ఒకసారి గ్రౌండ్ అవ్వడం, ఒకసారి వాల్యూ రావడం, ఓకేనా. ఈ విధంగా స్విచ్ కంటిన్యూగా జరుగుతుంటే ఆ బూస్ట్ కాయిల్ లోపల స్విచ్ జరిగిన ప్రతిసారి బ్లాస్ట్ ఏర్పడుతుంది. బ్లాస్ట్ అయిన తర్వాత అక్కడ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడుతుంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడిన తర్వాత చూడండి, లోపల మనకి ఏసీ కరెంట్ అనేది జనరేట్ అవుతుంది. డీసీ వోల్ట్ కాదు, ఏసీ కరెంట్ జనరేట్ అవుతుంది. ఈ ఏసీని డీసీ కన్వర్ట్ చేసేదానికి మనకి రెక్టిఫైర్ డయోడ్ అయితే పక్కనే ఉంటుంది, ఓకేనా. ఇది స్విచ్చింగ్ అంటే బూస్ట్ కాయిల్ లోపల ఇంటర్నల్గా జరిగే ఫంక్షన్ ఇది, ఓకేనా. ఇది జరుగుతుందని ఏసీ వోల్టేజ్ని మనకి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ద్వారా బూస్ట్ కాయిల్ జనరేట్ చేసి డీసీగా డయోడ్కి ఇస్తుందండి. ఏసీని డీసీ కన్వర్ట్ చేసే పని డయోడ్ తీసుకుంటుంది కాబట్టి మనకి బూస్ట్ వోల్టేజ్ని బూస్ట్ కాయిలే ఇస్తుందని నేను చెప్తున్నాను. దేని ద్వారా? ఐసీ స్విచ్ చేయడం ద్వారా, ఓకేనా. స్విచ్చింగ్ అంటే ఇదే, ఒకసారి వాల్యూ ఉంటుంది, ఇంకోసారి గ్రౌండ్ ఉంటుంది, value ground, value ground, value ground, ఇట్లా కంటిన్యూగా అవుతుండేసరికి బూస్ట్ కాయిల్ లోపల ఈ స్విచ్చింగ్ రిజల్ట్ ఎక్కడ జరుగుతుంది? బూస్ట్ కాయిల్ లోపల జరుగుతుంది, ఐసీ లోపల కాదండి. ఐసీ లోపల జరిగే పని అయితే మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ఐసీ లోపల కానీ ఏ ఐసీ కానీ ఏసీ వోల్టేజ్ కానీ ఇచ్చే పని అయితే మళ్ళీ ఇంకో ప్రమాదం ఉంది. ఏందది? బూస్ట్ కాయిల్ తీసేస్తాం. బూస్ట్ కాయిల్ తీసిన తర్వాత ఒక జంపర్ ఇస్తాం. జంపర్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలా? ఐసీ కానీ ఏసీ వోల్టేజ్ ఏసీ కరెంట్ కానీ ఇస్తే Lighting వచ్చేలాగా చూపించాల. చూపించగలరా? సాధ్యమైతే అది సాధ్యం కాదు. అందుకే చెప్తుంది, ఏసీ కరెంట్ని అవుట్పుట్ అనేది ఐసీ ఇవ్వదు, బూస్ట్ కాయిలే ఇస్తుంది. స్విచ్చింగ్ మాత్రమే ఐసీ చేస్తుంది. స్విచ్చింగ్ అంటే ఆన్ ఆఫ్, ఆన్ ఆఫ్, ఇదే స్విచ్చింగ్ అంటే. ఓకేనా? అది గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ ఇంకో విషయం అండి, ఈ బూస్ట్ కాయిల్ అనేది ఐసీని స్విచ్ చేయడానికి వాడతారు అని చెప్తున్నారు. ఐసీని స్విచ్ చేయడానికి బూస్ట్ కాయిల్ వాడతారంట. ఏమంటే బూస్ట్ కాయిల్ ఐసీని స్విచ్ చేస్తుందా, ఐసీఏ బూస్ట్ కాయిల్ని స్విచ్ చేస్తుందా? ఆలోచించండి ఒకసారి. ఈ స్కెమాటిక్లో చూడండి ఏముంది, ఏం రాసింది ఇక్కడ? ఎస్డబ్ల్యూ అంటే స్విచ్చింగ్. ఎక్కడ రాసింది అది? ఐసీ లోపల రాసిందా, లేదంటే బూస్ట్ కాయిల్ లోపల రాసిందా? బూస్ట్ కాయిల్ దగ్గర రాసిందా? ఐసీ కాడ కానీ రాసింది, ఐసీలోనే కదా రాసింది. స్విచ్చింగ్ అనేది ఎక్కడ జరగాల? ఐసీలో జరగాల. ఎందుకు ఐసీలో జరుగుతుంటే, స్విచ్చింగ్ అవ్వాలంటే వాల్యూ గ్రౌండ్ అంటే నెగిటివ్ పాజిటివ్ రెండు ఉండాలి. నెగిటివ్ పాజిటివ్ రెండు ఉంటేనే స్విచ్చింగ్ అనేది జరుగుతుంది ఎక్కడైనా కానీ. ప్లస్ మైనస్ రెండు ఉంటేనే స్విచ్చింగ్ జరుగుతుంది. జనరల్గా అందరికీ తెలిసిన విషయం ఇది. దీని గురించి ఎంత చదువు ఏం అవసరం లేదు. చదువు లేని వాడిని అడిగినా కానీ స్విచ్ జరగాలంటే పాజిటివ్ నెగిటివ్ రెండు ఉండాలండి అంటాడు. ప్లస్ మైనస్ రెండు ఉండాలా, ఒకవేళ ప్లస్ మైనస్ కాబట్టి రెడ్ వైరు బ్లాక్ వైర్ రెండు ఉండాలని అని చెప్తారు కనీసం కదా. మరి ఐసీని బూస్ట్ కాయిల్ స్విచ్ చేసే పని అయితే, బూస్ట్ కాయిల్ అంటే లోపల ఏముంటుంది? వైండింగ్ కదా ఉంటుంది. వైండింగ్కి ఒక ఎండ్ ఏమో విపిహెచ్ పవర్ కనెక్ట్ అయి ఉండే, ఇంకో ఎండ్ ఏమో ఐసీ కనెక్ట్ అయి ఉండే. ఈ రెండు ఎండ్లు రెండు కనెక్ట్ అయి ఉన్నాయి కదా, ప్లస్కి ప్లస్కి కనెక్ట్ అయి ఉంది. మరి నెగిటివ్ ఎక్కడ ఉంది అక్కడ స్విచ్ చేయడానికి? బూస్ట్ కాయిల్ ఏ విధంగా ఐసీని స్విచ్ చేస్తుంది ఆలోచించండి ఒకసారి. స్విచ్ చేయాలంటే పాజిటివ్ నెగిటివ్ రెండు ఉండాలి కదా. బూస్ట్ కాయిల్ లోపల పాజిటివ్ నెగిటివ్ ఏడ ఉన్నాయి స్విచ్ చేయడానికి? ఎట్లా చెప్తారా మాటలు? నోటికి వచ్చిన వాళ్ళు చెప్పేస్తారా? తప్పు కదా అలా చెప్పడం. తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, నమ్ముతున్నారు కదా, నమ్మి మళ్ళీ మాలాంటి వాళ్ళని అడుగుతున్నారు. బాధేస్తున్నా ఇట్లా చెప్తే. ఇప్పుడు ఇంకో ప్రయత్నం చేస్తాం చూడండి. అసలు ఈ బూస్ట్ వోల్టేజ్ అనేది ఎలా పెరుగుతుందో, వోల్టేజ్ బూస్ట్ అనేది ఎట్లా అవుతుందో ప్రాక్టికల్గా ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసినా కానీ ఇంకా ఐసీఐ వస్తుంది, ఐసీఐ బూస్ట్ వోల్టేజ్ వస్తుంది అంటే ఇక తూర్పు తిరిగి దండం పెట్టడమే, ఇంక అంతకుమించి ఏం చేసేది ఏం లేదు. ఎందుకు అంటే ఇక ఈ టాపిక్ మీద మాట్లాడడానికి నాకైతే అసలు ఇంట్రెస్ట్ లేదు. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా నేను చేసేది ఏం లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అనవసరంగా వేస్ట్ చేస్తున్నాను అనిపిస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా క్లియర్ కట్గా ఒక వీడియో చేసి ఇంకా ఈ టాపిక్ క్లోజ్ చేద్దామని చెప్పి అనిపిస్తుంది. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా? ముందుగా మనం ఏం చేద్దామంటే ఒక బ్యాటరీ తీసుకుందాం. వోల్టేజ్ కావాలి కదా, బ్యాటరీ తీసుకుందాం. తర్వాత ఏం చేద్దామంటే ఒక కాయిల్ తీసుకుందాం.
కాయిల్ కావాలి కదా, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడాలంటే కాయిల్ కావాలా. తర్వాత ఇంకేం తీసుకుందాం, స్విచ్ తీసుకుందాం. స్విచ్చింగ్ అయితేనే కదా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వస్తుంది. స్విచ్ తీసుకుందాం. తర్వాత మనం ఏం చేద్దాం, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అయిపోయిన తర్వాత ఏసీ కరెంట్ జనరేట్ అవుతుంది కదా, ఏసీని డీసీగా కన్వర్ట్ చేయాలంటే ఏం కావాలా, డయోడ్ కావాలా, రెక్టిఫైర్ డయోడ్ కావాలా. రెక్టిఫైర్ డయోడ్ కూడా తీసుకుందాం. ఆ డీసీ అయిన తర్వాత మళ్ళీ ఫిల్టరింగ్ అవ్వాలి కదా, అప్పుడు మనం ఏం తీసుకుందాం, ఒక కాయిల్ తీసుకుందాం. ఓకేనా, సారీ ఒక కెపాసిటర్ తీసుకుందాం. కెపాసిటర్ తీసుకున్నాం. ఒక మల్టీమీటర్ కూడా చూద్దాం. మల్టీమీటర్ కూడా కనెక్ట్ చేసి పెడదాము. ఆ మెజరింగ్ అనేది మనకు జరగాలి కాబట్టి ఒకసారి మొత్తాన్ని ఒక సర్క్యూట్ రూపంలో అమర్చి అప్పుడు మనం ఒకసారి ఈ స్విచ్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేస్తూ, కంటిన్యూగా ప్రెస్ చేస్తూ మల్టీమీటర్ రీడింగ్ చెక్ చేద్దాం. ఎట్లా ఉంటుందో చూడండి, ప్రాక్టికల్గా చూడండి. ఇది కానీ చూసిన తర్వాత కూడా ఇంకా దీని గురించి మాట్లాడారంటే, ఐసీఏ బూస్ట్ వోల్టేజ్ వస్తుంది అని చెప్పారంటే ఇక మనం చేసేది ఏం లేదు, ఇంక అంతకంటే అమాయకులు ఎవరు లేరు. ఓకేనా, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, అవన్నీ సర్క్యూట్ లాగా అమరిస్తే ఈ విధంగా తయారవుద్ది. ఒక బ్యాటరీ పాజిటివ్ నెగిటివ్ ఉన్నాయి, తర్వాత ఆ స్విచ్చింగ్ ఉంది పాజిటివ్ నెగిటివ్కి, తర్వాత కాయిల్ ఆ చుట్టూ ఉంది కదా అది కాయిల్, దాని పక్కనే ఉంది చూసారా బ్లాక్ కలర్ డయోడ్, దాని కింద ఉంది చూసారా అది కెపాసిటర్. మల్టీమీటర్ కూడా యానోడ్ లైన్కి అంటే పాజిటివ్కి కనెక్ట్ అయి ఉంది. గ్రౌండ్ కూడా కనెక్ట్ చేసిన తర్వాత మల్టీమీటర్ అనేది అక్కడ బ్యాటరీలో వోల్టేజ్ ఎంత ఉందో అంత చూపిస్తుంది. వితౌట్ పవర్ ఆన్ మనకి యానోడ్ లైన్ మీద కూడా విపిహెచ్ వోల్టేజ్ మనకు చూపించాలి, అంటే ఇన్పుట్ ఎంత వస్తుందో అంతే చూపిస్తుంది మనకు కూడా. సేమ్ యాజ్ it ఈస్గా మ్యాచ్ అయిపోయింది. ఓకేనా, ఇది వోల్టేజ్ బూస్ట్ సర్క్యూట్. ఈ విధంగా మనం చేయొచ్చు. ఎప్పుడైతే మనము దాన్ని ప్రెస్ చేస్తున్నామో, స్విచ్ ప్రెస్ చేస్తామో అప్పుడు వోల్టేజ్ కొంచెం పెరుగుతుంది. ఒకసారి ప్రెస్ చేస్తే కొంచెం పెరుగుతుంది, రెండు సార్లు ప్రెస్ చేస్తే కొంచెం పెరుగుతుంది, మూడు సార్లు ప్రెస్ చేస్తే ఇంకొంచెం పెరుగుతుంది. అంటే మనం ప్రెస్ చేసే కొంది ఆ వోల్టేజ్ అనేది, వోల్టేజ్ లెవెల్ అనేది మల్టీమీటర్లో మనకి పెరుగుతున్నట్టు చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఎంత ఎక్కువగా దాన్ని స్విచ్ చేస్తామో అంత ఎక్కువగా వోల్టేజ్ అనేది జనరేట్ అవుతుంది. ఫస్ట్ 1.2 ఉండింది, తర్వాత 4.0, 4.06 దాకా మనకి వోల్టేజ్ అనేది పెరుగుతూ ఉంది. ఇంకా స్పీడ్గా ప్రెస్ చేస్తే ఇంకా వోల్టేజ్ అనేది పెరుగుతుంది. అంటే ఎంత స్పీడ్గా ప్రెస్ చేస్తే స్విచ్ని అంత స్పీడ్గా వోల్టేజ్ అనేది బూస్ట్ అవుతుంది. ఆ బూస్ట్ వోల్టేజ్ ఏడ కనిపిస్తుంది అంటే రెక్టిఫైర్ డయోడ్కి తర్వాత యానోడ్ లైన్ మీద కనిపిస్తుంది. ఇది బూస్ట్ సర్క్యూట్ వర్క్ చేసే విధానం. ఓకేనా, ఇప్పుడు మనం స్విచ్ ప్రెస్ చేస్తున్నాం కాబట్టి ఈ స్విచ్చే బూస్ట్ వోల్టేజ్ ఇస్తుంది, ఏసీ కరెంట్ ఇస్తుంది అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది అది, ఎంత కామెడీగా ఉంటుంది. ఓకేనా, ఇదే అనమాట. ఐసీ ఎప్పుడు కూడా ఓన్లీ స్విచ్చింగ్ మాత్రం చేస్తుంది. ఆ స్విచ్చింగ్ రిజల్ట్ ఏడ కనపడుతుంది అంటే బూస్ట్ కాయిల్ లోపల కనిపిస్తుంది. ఇది నేను స్టార్టింగ్ నుంచి మొత్తుకుంటుంది. ఓకేనా, ఐసీ కాయిల్ లోపల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడడానికి కారణం ఎవరంటే ఐసీనే.
దాన్ని ఎవరూ కాదనలేరు. ఓకేనా? కానీ ఐసీ బూస్ట్ వోల్టేజ్ని ఇవ్వదు, ఐసీ వోల్టేజ్ని పెంచదు. ఐసీ ఏం చేస్తుంది? జస్ట్ ఆన్ ఆఫ్ చేస్తుంది, కంటిన్యూగా ఆన్ ఆఫ్ చేస్తుంటుంది. ఒక నిమిషానికి, ఒక సెకండ్కి కొన్ని వందల సార్లు స్విచ్ అవుద్ది, on off on off on off కంటిన్యూగా అవుతుంది. అట్లా voltage VPH voltage boost coil లోపల ఉంది, 3.7 నుంచి 4.2 వోల్టేజ్ ఉంది. ఎప్పుడైతే ఇది ఆన్ చేస్తుందో, ఆన్ అంటే ఆన్ ఆఫ్ చేసినప్పుడు ఒకసారి గ్రౌండ్ అవుతుంది, ఒకసారి positive negative positive negative positive negative ఇట్లా అవుతుంది. ఆ పాజిటివ్ వోల్టేజ్కి నెగిటివ్ అంటే గ్రౌండ్ యాడ్ అయిందంటే ఏమవుతుందంటే షార్ట్ అంటే బ్లాస్ట్ అవుతుంది. బ్లాస్ట్ అయినప్పుడే బూస్ట్ కాయిల్ లోపల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అని ఏర్పడుతుంది. ఇది బూస్ట్ సర్క్యూట్ వర్క్ చేసే విధానం. ఓకేనా? ఇది కానీ స్విచ్ మనం ప్రెస్ చేస్తున్నాం కాబట్టి మనమే బూస్ట్ వోల్టేజ్ ఇస్తున్నాం అంటే అది నిజంగా కామెడీగా ఉంటుంది. ఎవరు కూడా దాన్ని నమ్మేదానికి ట్రై చేయబాకండి. ఇప్పుడు చూడండి, ప్రాక్టికల్గా వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, కాయిల్ తీసుకున్నాం, ఒక సర్క్యూట్ లా క్రియేట్ చేసాము. ఇక్కడ చూడండి, ఇన్పుట్ వోల్టేజ్ వచ్చింది, బ్యాటరీలో ఉన్న వోల్టేజ్ 1.1 చూపించింది, కనిపిస్తుంది కదా, ఇది ఇన్పుట్ వోల్టేజ్. ఇప్పుడు స్విచ్ ప్రెస్ చేస్తున్నాము, 1.2కి వెళ్ళింది, 1.20కి వచ్చింది. కంటిన్యూగా స్విచ్ ప్రెస్ చేసే కొంది ఆడ వోల్టేజ్ పెరుగుతూ ఉంది చూడండి. కంటిన్యూగా వోల్టేజ్ మనం స్విచ్ చేసే కొంది ఆ వోల్టేజ్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు ఎవరు ఇస్తున్నట్టు వోల్టేజ్ అంటే ప్రాక్టికల్గా ఇక్కడ చూడండి, స్విచ్ కంటిన్యూగా స్విచ్ చేయడం వల్ల బూస్ట్ కాయిల్ ఇండక్టర్ లోపల బ్లాస్ట్ అనేది జరుగుతుంది. ఆ బ్లాస్ట్లోనే ఏసీ వోల్టేజ్ జనరేట్ అవుతుంది. ఇది క్లియర్. ఆ ఏసీ వోల్టేజ్ని డీసీ కన్వర్ట్ చేయడానికి పక్కన రెక్టిఫైర్ డయోడ్ ఉంది. ఇది కదా వర్క్ చేసే విధానం, ఇట్లా ఉండాలి, ఇంతే కదా. చూడండి, స్విచ్ చేసే కొంది వోల్టేజ్ పెరుగుతూ ఉందా? ఇదన్నమాట boost voltage, boost circuit work చేసే విధానం. ఇంత క్లియర్గా ఉంటే ఇంకా ఐసీ బూస్ట్ వోల్టేజ్ చేస్తుంది, ఐసీ ఏసీ కరెంట్ జనరేట్ చేస్తుంది, బూస్ట్ కాయిలే ఐసీని స్విచ్ చేస్తుంది అంటే నిజంగా చాలా కామెడీగా ఉంది. అసలు ఈ ప్రపంచంలో ఏ ఎలక్ట్రానిక్ తెలిసిన, ఎలక్ట్రానిక్ ఫీల్డ్లో ఉన్న ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయరు. మరి ఏ విధంగా చెప్తున్నారు ఏమో నాకైతే తెలియదు. ఓకేనా? నన్ను అడిగే వాళ్ళు కూడా ఆ విధంగా అడుగుతున్నారు. ఇది చాలా దారుణం అసలు నిజంగా. ఓకేనా? ప్రపంచం అంతా ఒక పక్క ఉంటే నేను ఒక్కనే ఒక పైకి ఉంటాను, ఇదే కరెక్టు ఇదే వాస్తవం అనుకుంటే ఇంక మనం చేసేది ఏం లేదు, వదిలేయడమే. అటువంటి వాళ్ళు ఇంకేమనలేము, వదిలేయడమే అంతే. ఓకేనా? తర్వాత ఇంకొక విషయం చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే, Lighting సెక్షన్లో ఉన్న బూస్ట్ కాయిల్ తీసుకొచ్చి గ్రాఫిక్ సెక్షన్లో వేసి, మనకి గ్రాఫిక్ సెక్షన్లో బూస్ట్ కాయిల్లో వోల్టేజ్ ఇచ్చే పని అయితే గ్రాఫిక్ సెక్షన్లో 16 to 30 voltage రావాలి కదా అని లాజిక్లు మాట్లాడుతున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే అసలు లాజికే కాదు, అసలు మసిపూసి మారేడుగా చేయడానికి చేసే ప్రయత్నం అని నేను అంటాను. ఎందుకంటే Lighting సెక్షన్లో ఉండే boost coil value 10 micro henry ఉంటుంది. చూడండి స్కెమాటిక్లో చూడండి, 10 మైక్రో హెన్రీ అని క్లియర్గా వేస్తాడు. గ్రాఫిక్ సెక్షన్లో ఉండే బూస్ట్ కాయిల్ ఎంత వాల్యూ ఉంటుందంటే 4.7 మైక్రో హెన్రీ ఉంటుంది. చూడండి, నా నోటి మాటలు కాదు, స్కెమాటిక్ ద్వారానే చూపిస్తాను. ఏదైనా స్కెమాటిక్ త్రూ చూపిస్తాను నేను విత్ ప్రూఫ్ తోటి, ఓకేనా? అక్కడ ఎందుకు 10 మైక్రో హెన్రీ ఇచ్చాడు, ఇక్కడ ఎందుకు 4.7 మైక్రో హెన్రీ ఇచ్చాడు అంటే అక్కడ బూస్ట్ వోల్టేజ్ అనేది, బూస్ట్ అనేది ఎక్కువ అవ్వాలా, వోల్టేజ్ అనేది పెరగాలి కాబట్టి Lighting సెక్షన్లో 10.0 మైక్రో హెన్రీ మనకి ఇస్తాడు. ఇక్కడ Lighting సెక్షన్లో తక్కువ కావాలి, ఎంత +5 -5 రెండు కలిపినా కానీ 10 వోల్ట్, ఓకేనా? తక్కువ కావాలి కాబట్టి 4.7 మైక్రో హెన్రీ ఇస్తున్నాడు. ఒకవేళ రెండు సేమ్ వాల్యూ వాడినా వచ్చే నష్టం ఏం లేదు, ఓకేనా? అయితే అక్కడ ఎందుకు ఎక్కువ బూస్ట్ అవుతుందంటే ఎక్కువ సార్లు స్విచ్చింగ్ అవుతుంది కాబట్టి, ఎక్కువ సార్లు ఐసీ అనేది బూస్ట్ కాయిల్ని స్విచ్ చేస్తుంది కాబట్టి వోల్టేజ్ పెరుగుతుంది అక్కడ. ఇక్కడ ఎందుకు తక్కువ వోల్టేజ్ వస్తుందంటే తక్కువ సార్లు ఇక్కడ స్విచ్చింగ్ అనేది జరుగుతుంది. లాజిక్లు మర్చిపోకూడదు, ఓకేనా? లాజిక్ మిస్ కాకూడదు ఎవరు కూడా, ఓకేనా? అక్కడ ఎక్కువ వోల్టేజ్ అవసరం పడుతుంది కాబట్టి ఎక్కువ సార్లు మనం స్విచ్ చేయాల్సి వస్తుంది, ఐసీ స్విచ్ చేయాల్సి వస్తుంది. ఇందాక ప్రాక్టికల్ వీడియోలో కూడా చెప్పింది అదే, ఎన్నిసార్లు అయితే మనం స్విచ్ నొక్కుతూ ఉంటామో అంత వోల్టేజ్ అనేది ప్రాక్టికల్గా మనకు పెరుగుతూ ఉంది. ఇది జరిగేది. ఆ ఐసీలో ఉన్న స్విచ్చింగ్ని బట్టి వోల్టేజ్ ఎంత పెరగాలి ఎంత తగ్గాలి అనేది ఉంటుంది, దాని మీద ఆధారపడి ఉంటుంది, ఓకేనా? అది జరిగేది. అంతేగాని ఆ కాయిల్ ఈడ తీసుకొచ్చి ఈ కాయిల్ ఆడేసి చూసారా బూస్ట్ వోల్టేజ్ రావట్లేదు, ఇది తప్పు, ఇది నమ్మకూడదు అని చెప్పి ముందు కూర్చున్న ఏమి తెలియని వాళ్ళు అయితే ఏమి చెప్పి నమ్మేస్తారు, ఓకేనా? నా కాడకు వచ్చే వాళ్ళు ఏమి తెలియని వాళ్ళు కాదు కదా, ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వస్తున్నారు. వాళ్ళని అట్లా చెప్పి నమ్మించేదానికి కుదరదు కదా. వాస్తవం చెప్పి ప్రూఫ్ ద్వారా ఇదిగో బ్రదరు ఇలాగా బూస్ట్ కాయిలే స్విచ్, బూస్ట్ కాయిల్లోనే మనకు వోల్టేజ్ అనేది పెరుగుతుంది, ఐసీ ఇవ్వట్లేదని నేను చెప్పాల్సి వస్తుంది నాకు. ఎందుకంటే ఇంతకుముందు బ్యాచ్ల్లో నాకు అట్లా అడిగిన వాళ్ళు లేరు. ఇప్పుడు కొత్తగా ఇట్లా అడుగుతునేసరికి అసలు తప్పైనా కానీ దాన్ని ఎందుకు మీరు నమ్ముతున్నారని చెప్పి నేను వాళ్ళకి ప్రూవ్ చేయాల్సి వస్తుంది. అది వచ్చిన సమస్య, ఓకేనా? ఎందుకంటే ఇది నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదండి. How to work boost circuit అని చెప్పి గూగుల్లో కొట్టండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు బొచ్చుడు వీడియోలు దొరుకుతాయి. ఏ వీడియో చూసినా కానీ ఇదే చెప్తారు, కానీ ఐసీ అవుట్పుట్ ఇస్తాను ఎక్కడ చెప్పరండి, ఎందుకంటే అది అబద్ధం, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా ఇంకోటి ఏంటంటే మనకి DC power supply, sorry oscilloscope DSO అవసరం లేదండి. మల్టీమీటర్తోనే జిఆర్తోనే జిఆర్ వాల్యూతోనే మొత్తం చేస్తాను నేను అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది అడిగారు నన్ను, మల్టీమీటర్ సరిపోద్దంట కదా సార్, డిఎస్ఓ అవసరం లేదంట కదా, మరి ఎందుకు మీరు 20,000 పెట్టి డిఎస్ఓని ప్రిఫర్ చేస్తున్నారు, రిగాల్ డిఎస్ఓ మళ్ళీ 35,000 40,000 దాకా ఉంది, ఎందుకు అంత కాస్ట్ పెట్టి మమ్మల్ని కొనమని చెప్తున్నారు అని చెప్పి అంటున్నారు. వాళ్ళకి నేను ఒకటే మాట చెప్తాను, ఎందుకంటే ఆ డిఎస్ఓ గురించి ప్రాపర్ నాలెడ్జ్ ఉంటే, ప్రాపర్గా తెలుసుంటే అది అవసరం లేదని ఎవరు చెప్పరు. ఓకేనా? దాని గురించి ప్రాపర్ నాలెడ్జ్ లేని వాళ్ళే అది అవసరం లేదంటారు. సింపుల్ మాట, సింపుల్ మ్యాటర్ ఇది. ఓకేనా? డిఎస్ఓ గురించి ప్రాపర్గా తెలియని వాళ్ళే అది అవసరం లేదంటారు. డిఎస్ఓ గురించి ప్రాపర్ తెలిసిన వాళ్ళు కొనమని చెప్తారు. ఓకేనా? నేను కొనమని చెప్తున్నాను అందుకే. ఓకేనా? సింపుల్ ఒక మాట చెప్తాను లాస్ట్గా. డిఎస్ఓ అవసరం లేదు, ఓకే. నేను డిఎస్ఓ త్రూ ట్రబుల్ షూట్ అని చెప్పి ఒక వీడియో చేశాను శాంసంగ్ది. బక్ వోల్టేజ్ రాలే ఆ రోజు ఆ ఫోన్లో. ఎందుకు బక్ వోల్టేజ్ రాలేదంటే మనకి క్రిస్టల్ పనిచేయాల. క్రిస్టల్ పనిచేయలేదు కాబట్టి ఆ మల్టీమీటర్తో చెక్ చేసాం. జిఆర్ వాల్యూ ఓకే ఉంది, వోల్టేజ్ ఓకే ఉంది, ఫ్రీక్వెన్సీ రాలా. ఫ్రీక్వెన్సీ రాకపోయేసరికి బక్ వోల్టేజ్ రిలీజ్ కాల. నా ఛానల్లో వీడియో ఉంది, కావాలని చూడండి. ఇప్పుడు నేను ఆ రోజు డిఎస్ఓ నాకు ఆడ ఉంది కాబట్టి ఫ్రీక్వెన్సీ రావట్లేదని చెక్ చేసి క్రిస్టల్ మార్చాను డైరెక్ట్గా. ఒకవేళ డిఎస్ఓ నాకు ఆడ లేకపోతే నేను ఐసీలు మార్చుకుంటా. బక్ వోల్టేజ్ ఇచ్చేది ఎవరు? ఐసీ కదా. ఐసీ మార్చుకుంటా కూర్చోనేవాడిని. ఆ రోజు ఆ ఫోన్ అయ్యేది కాదు. ఓకేనా? ఐసీ మార్చుకుంటా కూర్చోనేవాడిని. ఒక ఐసీ మారుస్తాను, రెండు ఐసీ, మూడు ఐసీ మారుస్తాను, ఈజీగా వస్తుంది. ఇక బోర్డు ప్రాబ్లం అని చెప్పి కస్టమర్కి ఇస్తాం. ఓకేనా? డిఎస్ఓ ఉంది కాబట్టి క్రిస్టల్ ఫ్రీక్వెన్సీ రావట్లేదని డిఎస్ఓలో చూసి నేను డైరెక్ట్గా అడిగి వెళ్ళాను, క్రిస్టల్ మీదకి వెళ్ళిపోయినా. డిఎస్ఓ అవసరం లేదనుకుని చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఆ క్రిస్టల్ చెక్ చేయాలంటే మల్టీమీటర్తో ఏ విధంగా చెక్ చేస్తారు? సిగ్నల్ చెక్ చేయాలా? బేస్మెంట్ క్లాక్ ఉంది, స్లీప్ క్లాక్ ఉంది, ఎంఐపిఐ డేటా లైన్స్ ఉన్నాయి. ఎంఐపిఐ లైన్స్ మీద కూడా మనకు జిఆర్ వస్తుంది, వోల్టేజ్ వస్తుంది. సిపియు నుంచి ఆ డేటా అనేది, క్లాక్ అనేది, క్లాక్ సిగ్నల్, డేటా సిగ్నల్ వస్తుందా లేదా ఎట్లా చూస్తాం? మల్టీమీటర్ మీద ఎట్లా చూస్తాం? జిఆర్తో ఎట్లా చెప్తారు? ఎట్లా చెప్తున్నారు ఈ మాటలు? ఆలోచించండి. ఒకవేళ వినే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నన్ను ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి, ఇది ఎలా పాసిబుల్? మన సాధారణ మల్టీమీటర్ తోటి సిగ్నల్ని చెక్ చేయడం ఎట్లా కుదురుతుంది? ఏది చెప్తే అది, ఏది పడితే అది నమ్మేస్తే ఎలాగా? నమ్మే వాళ్ళు, వినేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని గూగుల్లో ఉంటాయి, సెర్చ్ చేయండి. కనీసము గూగుల్లో ఉన్న, యూట్యూబ్లో ఉన్న సెర్చ్ చేయండి, ఇది కరెక్టా కాదా, వీళ్ళు మేము చెప్తుంది నిజమా కాదా, కనీస అవగాహన ఉండాలి కదా. ఒకసారి సెర్చ్ చేసుకోండి. ఇది ఓపెన్ మార్కెట్ కదా, గూగుల్లో మనకు దొరకని అంటే ఏం లేదు. సెర్చ్ చేసుకొని చూసుకొని టాలీ చేసుకొని కరెక్ట్ అయితే నమ్మండి, కరెక్ట్ కాకపోతే క్వశ్చన్ చేయండి. ఖచ్చితంగా క్వశ్చన్ రైజ్ చేయాలా. ఎవరైతే చెప్తున్నారో వాళ్ళని క్వశ్చన్ రైజ్ చేయండి. నన్ను కూడా, నేను చెప్తుంది అబద్ధం అయితే క్వశ్చన్ చేయండి నన్ను. సార్ మీరు చెప్తుంది రాంగు, ఇది ఇట్లా ఉంది కదా, దీని పరిస్థితి ఏందని అడగండి, నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? ఎవరు ఏది చెప్పినా అది నమ్మేయద్దు. ఇక దీని గురించి ఇప్పటికి కూడా మీకు అర్థం కాకపోతే ఫైనల్గా ఒక చిన్న క్లిప్ ఇస్తాను. ఆ చిన్న క్లిప్ చూసైనా మీకు అర్థమైంది. ఒక చేతి పంపు ఉంది, హ్యాండ్ పంప్ ఉంది, బోరు. ఆ బోర్లో మనం స్పీడ్గా కొడితే, బోరింగ్ అనేది స్పీడ్గా మనం కొట్టామంటే నీళ్ళు అని వాటర్ అనేవి ఫోర్స్గా వస్తాయి. స్లోగా కొట్టామనుకోండి చిన్నగా వస్తాయి, ఆగతా ఆగతా వస్తాయి కదా. చిన్న లాజిక్ ఇది.
ఇది ఆ హ్యాండ్ పంప్ అనేది మనం కొడుతున్నాం కదా, మనం స్విచ్చింగ్ అనుకుందాం, ఆ బోర్ అనేది వాటర్ మన వోల్టేజ్ అనుకుందాం, ఆ బోర్ లోపల ఉండేది వోల్టేజ్ అనుకుందాం, వాటర్ వోల్టేజ్ అనుకుందాం. అవతల మనకి అవుట్పుట్ వస్తుంది కదా, అది బూస్ట్ వోల్టేజ్ అనుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఎంత స్పీడ్గా కొడితే అంత ఫోర్స్గా వాటర్ వస్తాయి. ఓకేనా? ఎంత స్లోగా కొడితే అంత స్లోగానే మనకి ఆ వాటర్ అనేవి వస్తాయి. దీన్ని బట్టి మనకి ఏమవుతుంది, మనం స్విచ్ ఐసీ అనేది స్విచ్ ఎంత స్పీడ్గా చేస్తుందో అంతే స్పీడ్గా అంత వోల్టేజ్ బూస్ట్ అవుతుంది, అవుట్పుట్ వస్తుంది. ఎంత స్లోగా స్విచ్ చేస్తుందో వోల్టేజ్ కూడా తక్కువగానే మనకి అవుట్పుట్ అనేది వస్తుంది. చిన్న లాజిక్ కదా. ఇటువంటి చిన్న చిన్న లాజిక్స్ కూడా మిస్ అయిపోయి మసిపూసి మారడిగా చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి నమ్మకండి. మీరు ఏ డబ్బులు కట్టి నేర్చుకున్నారు, నా దగ్గరైనా ఎవరి దగ్గర డబ్బులు కట్టి నేర్చుకున్నారు. డబ్బులు కట్టి నేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేస్తేనే మీకు కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. క్వశ్చన్ చేయకుండా ఎవరు చెప్పినా నమ్మేసామంటే మనం చేసేది ఏం లేదు. ఓకేనా? కొంతమంది గుడ్డిగా ఫాలో అయ్యేవాళ్ళు కొంతమంది ఉన్నారు. బ్లైండ్గా ఎవరిని నమ్మొద్దు. డబ్బులు కట్టి నేర్చుకున్నారు కాబట్టి అడిగి తెలుసుకోండి. ఓకేనా? Thank you, thanks for watching, thank you so much.